సోనియా గాంధీ రాహుల్ గాంధీ గారిని ముందు నుంచి కొట్లాడలేక వెనక నుంచి పొడిచి చంపాలని చూస్తున్నది రాజకీయంగా అని కాంగ్రెస్ పార్టీ చాలా స్పష్టంగా తెలియజేస్తుంది ఇంత మంచి కుటుంబాన్ని త్యాగాల కుటుంబాన్ని గాంధీ గారు రాజీవ్ గాంధీ గారు కుటుంబం ఒక్కరోజు కూర్చుడు మన ఇడవలేని మీరా ఆ కుటుంబం గురించి మాట్లాడేదని అడుగుతున్నాం విలువలు లేని రాజకీయం నీతి నిజాయితీ లేని రాజకీయం ఈరోజు కేంద్రంలో బిజెపి మోడీ అమిత్ షా చేస్తున్నాడు ఇది దేశ ప్రజలు రాష్ట్ర ప్రజలు గమనించాలి కాబట్టి రోజు సంగారెడ్డిలో దేశం మొత్తంలో రోజు సంగారెడ్డిలో సెంట్రల్ గవర్నమెంట్ ఆఫీస్ పోస్ట్ ఆఫీస్ ముందు సోనియా గాంధీ రాహుల్ గాంధీ గారికి మద్దతుగా వారి నాయకత్వంలో బలంగా ఉండాలని ప్రతి కార్యకర్త ప్రతి నాయకుడు వాళ్ళకి అండగా ఉన్నారని దేశ ప్రజలు వారికి అండగా ఉన్నారు ఉంటారు ఉన్నారు అందులో భాగమే ఈరోజు సంగారెడ్డి పోస్ట్ ఆఫీస్ ముందు ధర్నా కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది వాళ్ళ గుణ శత్రువును కూడా వాళ్ళు నష్టం చేయరు ఆ గుణము వాళ్ళ వాళ్ళ పుట్టుక సోనియా గాంధీ రాహుల్ గాంధీ వాళ్ళ పుట్టుక దేశ ప్రజలే కాదు శత్రు కూడా వాళ్ళు నష్టం చేయరు శత్రు కూడా ఏమి అనరు వాళ్ళు ఒకవేళ అట్లా చేసేది ఉంటే ఆ రోజు మోడీ గారి మీద అమిత్ షా గారి మీద మరి ఆ రోజు ఈడీ వాళ్ళని ఉపయోగించకపోరా కానీ ఆ గుణం వాళ్ళకి కాదు ఆ గుణగణాలు వాళ్ళకు లేవు పాము కరువనికి వస్తే కూడా పామును కూడా సంజాయించి పంపించే గుణము సోనియా రాహుల్ గాంధీదే నేను తెలియజేస్తాను ఎవరితో అందరు కొడతారు అమిష కూడా కొడతాడు కానీ ఈ దేశం మొత్తము యూపీఏ గవర్నమెంట్లో సోనియా గాంధీ గారిని ప్రధానమంత్రిని గమ్మన్నారు రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి కావాలని అడిగారు కానీ మన్మోహన్ సింగ్ గారిని వాళ్ళు పరిపాలన అందించారు ఈ రోజు ప్రధానమంత్రి పదవి కోసం ఎల్కే అధ్వాని అనిగా దొక్కినా మోడీ గారు అమిత్ షా గారు మీకు విలువలు ఉన్నాయా అని అడుగుతుంది కాంగ్రెస్ పార్టీ ఏ త్వాన్ని రాష్ట్రపతి చేయాలి అని ఎప్పుడైనా ప్రధానమంత్రి మోడీ ఎప్పుడైనా హోమ్ మినిస్టర్ అమిత్ షా గారు ఎప్పుడైనా మాట్లాడిన సందర్భం ఉందా అంటే మీకు విలువలు ఉన్నాయా కాంగ్రెస్ పార్టీ అడుగుతున్నది అదే సోనియా గాంధీ రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి మీరు కండి అని నేను అంటే ఒత్తు దేశ ప్రజలకు ఒక మన్మోహన్ సింగ్ లాంటి నాయకుడిని ప్రధానమంత్రి చేస్తాను చేసారు అది సోనియా గాంధీకి రాహుల్ గాంధీకి మీకు మోడీకి అమిత్ షాకి ఉన్న తేడా నాగలోగానికి నక్కకు నాగలో ఉంటే ఉన్న తేడా బీజేపీ నాయకులారా మీరు నక్కలు పదవుల కోసం మీరు ఎన్ని కుట్రలు చేస్తారు సోనియా గాంధీ రాహుల్ గాంధీ అంత గుణమేంటిది మన్మోహన్ సింగ్ ని ప్రధానమంత్రిని చేసిన గొప్ప గుణం నువ్వు అద్వానిని ప్రధానమంత్రి చేయగలవా పదిహేను సంవత్సరాలు అయింది పదిహేనవ సంవత్ పదకొండవ సంవత్సరము ఈ పదిహేడు నువ్వు ఎప్పుడైనా అద్వాని దయతోటి బీజేపీ అధికారానికి వచ్చింది అని అద్వానీ వెళ్ళి అద్వాని ఎప్పుడైనా ప్రధానమంత్రి చెయ్యాలని నీకు అనిపించిందా ఆ గుణాలు నీకున్నాయా బీజేపీ నాయకులారా ఎక్కడ పోయింది ఆర్ఎస్ఎస్ నేను ఆర్ఎస్ఎస్ అడుగుతున్నా ఆ రోజు ఎంకే అత్వాన్ని మీరు రథయాత్ర ద్వారా బీజేపీ కోసం వాడుకున్నరే మరి ఈ రోజు ఎంకే అత్వాన్ని ప్రధానమంత్రి చేయడానికి ఆర్ఎస్ఎస్ ఏం చేస్తుంది కుటీల రాజకీయాలు కుతంత్రాల రాజకీయాలు ఈ రోజు బిజెపి ఆర్ఎస్ఎస్ చేస్తుంది అనేది మన కన్న ముందు కనబడుతున్నది కానీ సోనియా గాంధీ ఈరోజు యావత్ భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకులందరూ కూడా రాహుల్ రాహుల్ గాంధీ గారి నాయకత్వాన్ని బలపరుస్తూ వారి నాయకత్వాన్ని అండగా ఈ రోజు సంగారెడ్డిలో ఈ సెంట్రల్ గవర్నమెంట్ పోస్ట్ ఆఫీస్ ముందు ధర్నా కార్యక్రమం చేయడం జరుగుతుంది ఇక్కడ చేయడం జరిగింది ఇప్పుడు చేస్తున్నాము ఇది రాహుల్ గాంధీ గారి యొక్క నాయకత్వానికి యావత్ భారతదేశ ప్రజలు అండగా ఉండాలన్నా నిదర్శనమే ఈ యొక్క ధర్న ఈ రోజే మీకు ఒక విషయాన్ని తెలియజేస్తున్నా రాహుల్ గాంధీ గారికి ఆస్తులు కొద్దువనా రాహుల్ గాంధీ గాంధీ సోనియా గాంధీ ఆస్తులకు వాళ్ళ లక్షల కోట్ల ఆస్తులు దేశ స్వాతంత్రం కోసం ఇచ్చిన వాళ్ళే వాళ్లకు ఈ డబ్బుల కోసం మీరు ఇరికిస్తారా ఇంత నెల ఎంత యాభై ఆ పేపర్లు అవకతవకలు జరిగినాయి అని వాళ్ళు ఆరోపించారు మీకు ఒకరు చూపెడతా ఫోటో చూపెడతా చూడండి మీరు లాల్ నెహ్రూ జవహర్లాల్ నెహ్రూ తండ్రి మోతిలాల్ నెహ్రూ ఆయన అడ్వకేట్ స్థిరాస్తులు ఉన్నలు ఆయన ఢిల్లీలో అహ్మదాబాదు ఢిల్లీలో నెహ్రూ గారు పుట్టినప్పుడు ఎలాంటి బంగ్లాలో ఉన్నాడో మీకు చూపిస్తా ఫోటో ఆయన ఎలాంటి బంగ్లాలో పుట్టిండు ఏ బంగ్లాలో పెరిగిండు చూపెడతా చూడండి ఈ ఫోటోలో ఇందిరా గాంధీ గారి యొక్క తండ్రి రాహుల్ గాంధీ గారి యొక్క మున్ ముత్తాత తాత ముత్తాత ముత్తాత అంటే మోతిలాల్ నెహ్రూ తాత అంటే జవహర్ లాల్ నెహ్రూ నెహ్రూ గారు పుట్టిన బంగ్లా ఇది ఇది నెహ్రూ గారు పుట్టిన బంగ్లా పెరిగిన బంగ్లా ఇది ఇప్పుడు ఈ రెండు బంగ్లాలు ఇందిరా గాంధీ గారు ప్రభుత్వానికి దేశ ప్రజలకు అంకితం చేసారు ఈ బంగ్లాలు కూడా ఈ రెండు బంగ్లాలు నెహ్రూ గారు పుట్టిన రెండు బంగ్లాలు దేశ ప్రజలకు అంకితం చేసి ఇది మీరు పెట్టిన స్కాము ఒక స్తంభం కాదు ఇలా ఇలా దర్వాజాలు కలుపుకుంటే అయితే ఇలా స్తంభాలు దర్వాజాలు కలుపుకుంటే ఎవడైనా బుద్ధుల్లోనే పెడతాడా ఇది ఎవరన్నా ఇంత జ్ఞానం ఉన్నదా ఎవడా తెన్నారు పోతా అరే వాళ్ళ ఆస్తులు వాళ్ళ ఇష్టంతో దేశానికి ఇచ్చిర్రు మీరేందైనా మొన్న మొన్న పుట్టి ప్రధానమంత్రులు అయ్యి సోనియా గాంధీ రాహుల్ గాంధీ మీద మీరు కేసులు పెడుతున్నారు ఇంద్ర ఇది ఎక్కడ లేవురా బాబు మీరు పెట్టిన స్కామ్ ఖర్చు ఇంట్లో రెండు మూడు దర్వాజాలు ఇల్లు రెండు మూడు దర్వాజాలు ఇంత దుర్మార్గమా ఆర్ఎస్ఎస్ బీజేపీ యొక్క కుట్ర ఇంత విషమా